Welcome to telugubhoomi news channel. నేను సుమలత. అక్రమ లేఅవుట్లను తొలగించిన మున్సిపల్ కమిషనర్. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని అక్రమంగా ఏర్పాటు చేసిన లేఅవుట్లను జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ ఆధ్వర్యంలో తొలగించారు. ఈ సందర్భంగా కమిషనర్ అయాజ్ మాట్లాడుతూ, ప్లాట్లు విక్రయించేవారు మున్సిపల్ అధికారుల నుండి లేఅవుట్ అనుమతులు తీసుకున్న తదుపరి మాత్రమే వాటిని విక్రయించాలని, లేనిచో వారికి భవిష్యత్తులో త్రాగునీటి విషయంలో, ఇంటి అనుమతుల విషయంలో, బ్యాంకు లోన్ల విషయంలో, రోడ్ల విషయంలో, డ్రైనేజీ కాలువల విషయంలో సమస్యలు తలెత్తుతాయన్నారు. మున్సిపల్ పరిధిలో ఎక్కడ కూడా లేఅవుట్లు లేకుండా వెంచర్లు వేసి ప్లాట్లు విక్రయించినట్టయితే చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు. లేఅవుట్ లేని ఫ్లాట్లను కొన్నచో వాటికి మున్సిపల్ అనుమతి రాదని, బ్యాంకు లోన్ ఇవ్వరని అన్నారు. పట్టణంలో ఫ్లాట్లు కానీ వెంచర్లు కానీ ఉన్నట్లయితే వాటిని మున్సిపల్ ఆధ్వర్యంలో కూల్చివేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీఓ శ్రీధర్, టీపీఎస్ ప్రదీప్ కుమార్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.